విజయవాడ విలయం కడలంత కన్నీళ్ల నిలయం. కృష్ణమ్మ ఒరవడిలో ఆర్తనాదాల హోరు. ఆదుకునేవారే లేరు. నిలువ నీడలేక, దిక్కుతోచక నడి సముద్రంలో నరకం. కాపాడే నాథుడు లేడు, గోడు వినే అధికారి రాడు. ఒడ్డుకు చేర్చమని వేడుకుంటున్నా కనికరం చూపించిన వాడే లేడు. జలప్రళయంలో ప్రజలు విలవిలలాడుతుంటే ప్రచారం కోసం నాయకుల పాకులాట. పసివాళ్ల ఆకలి కేకలు, విసిరే పొట్లాలను అందుకోవాలట. చేతగాదని చేతులెత్తేసిన ఈ చవట ప్రభుత్వపు పాలనలో కన్నీళ్లు తాగి బతకాలట. దేవుడి మీద భారం వేసి ప్రాణాలు కాపాడుకోవాలట.